హలో వ్యూవర్స్, ఈరోజు అయితే మనం స్మాల్ హ్యాండ్ బ్యాగ్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. ముందుగా దానికి కావాల్సినవి జూట్ ఫ్యాబ్రిక్ are లేదంటే వేరే ఏదైనా మెయిన్ ఫ్యాబ్రిక్. 15 by 10 అంటే 15 ఇంచెస్ పొడవు, 15 ఇంచుల పొడవు, 10 ఇంచుల వెడల్పుతో ఒక main piece, అలానే సేమ్ అదే పొడవు అదే వెడల్పుతో ఒక లైనింగ్. ఇంకొకటి లోపల పాకెట్ కోసం 8 ఇంచుల వెడల్పు, 6 ఇంచుల పొడవు, 8 by 6 ఒకటి. అలానే దానికి ఒక zip, 8 ఇంచెస్ zip, ఒక జిప్, దానికి రన్నర్. అలానే ఇంకొక zip 11 ఇంచెస్ zip ఒకటి, దానికి ఒక రన్నర్. మనం వెడల్పు మెయిన్ది 10 ఇంచులు తీసుకున్నాం కాబట్టి దానికన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా zip తీసుకున్నాము. సో 11 ఇంచుల zip, దానికి రన్నర్, లేస్ డెకరేషన్ కోసం లేస్. అక్కడ మీరు లేస్ తీసుకోవచ్చు, లేదంటే వేరే ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకోవచ్చు, ఏదైనా షో బటన్స్ కానీ డెకరేషన్ అనేది ఎక్స్ట్రా మీ ఇష్టం. ఇక్కడ మనం లేస్ జాయిన్ చేయడానికి పైనుంచి 2.5 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం. ఇది కూడా ఓన్లీ 2.5 ఇంచెస్ దగ్గరే పెట్టుకోవాలా, 2.5 ఇంచుల దగ్గరే పెట్టుకోవాలని ఏమీ లేదు, మీ ఇష్టం. అంటే మీ ఓన్ డిజైన్ని బట్టి మీరు అది డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇది జూట్ ప్లెయిన్ కాబట్టి దానికి లేస్ అనేది జాయిన్ చేసుకుంటున్నాం. లేస్ జాయిన్ చేసాం కదా, ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు లైనింగ్ అని తీసుకున్నాము. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంతైతే ఉందో అంత లైనింగ్, దానికన్నా కొంచెం ఎక్స్ట్రానే తీసుకోండి, కొంచెం ఎక్స్ట్రా ఒక పావించు అలా ఎక్స్ట్రానే తీసుకోండి. ఆ లైనింగ్కి ఇప్పుడు జిప్కి మనం జాయిన్ చేసుకోవడం కోసం మార్క్ చేసుకున్నాం. సెంటర్ చూసుకొని సెంటర్కి పైనుంచి 2 ఇంచుల కిందకి, 2 ఇంచుల కిందకి మార్క్ చేసుకున్నాం కదా. అలా సెంటర్ దగ్గర నుంచి అటువైపు 3 ఇంచులు, ఇటు 3 ఇంచులు, సెంటర్ నుంచి అటు 3 ఇంచెస్ ఇటు 3 ఇంచెస్, మొత్తం 6 ఇంచుల జిప్ అయితే మనకు వస్తుంది. దానికి ఒక బాక్స్లా డ్రా చేసుకొని మధ్యలో మనం ఒక లైన్ తీసుకున్నాము. అటు ఇటు ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి అక్కడ కార్నర్స్కి కనెక్ట్ చేసాం కదా, ఆ కార్నర్స్కి అలా గీసుకొని అది కట్ చేసుకోవాలి. ఆ కార్నర్స్ ఎందుకంటే మనకి మడత నీట్గా రావడానికి, జిప్ బయటికి కనిపించడానికి. ఈ కార్నర్స్ దగ్గర మాత్రం ఆ మూలలు మాత్రం నీట్గా కట్ చేసుకోండి. షేప్ ఇలా మూలలు కట్ చేసేటప్పుడు మాత్రం నీట్గా ఉండేలా కట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మడత పెట్టుకొని ముందుగా ఒక కుట్టేసుకున్నాం దానిపైన, తర్వాత దానికి జిప్ జాయిన్ చేద్దాం. ఇలా మొత్తం మడత పెట్టుకొని నాలుగు వైపులా ఒక కుట్టేసుకోండి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా మీ డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను. ఇక్కడ ఇలా 4 సైడ్స్ జాయిన్ చేసుకున్నాం కదా, అదేంటంటే లెగవకుండా ఉండడం కోసం. తర్వాత 8 ఇంచెస్ జిప్ ఉంది కదా, దానికి రన్నర్ జాయిన్ చేసుకోండి. రన్నర్ ఎక్కించేసుకున్న తర్వాతే పెట్టాలి, ఎందుకంటే ఇది పెట్టిన తర్వాత మళ్ళీ రన్నర్ ఎక్కించడం కుదరదు. సో జిప్పుకి ముందుగానే రన్నర్ ఎక్కించి తర్వాత అటు ఇటు కొంచెం జిప్పు బయటకు వచ్చేలా చూసుకొని దాన్ని నాలుగు వైపులా ఇప్పుడు దాని అంటే జిప్పు పైన కుట్టండి. మీకు కొంచెం ప్రాక్టీస్ అయ్యే కొద్దీ ముందు కుట్టి తర్వాత జిప్ మళ్ళీ జాయిన్ చేసుకోకుండా డైరెక్ట్గా కూడా జాయిన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నాం కదా, జిప్ జాయిన్ చేసాం కదా. తర్వాత మనకి లైనింగ్ 8 by 6 inches తీసుకున్నాం కదా, నాన్ ఓవెన్ క్లాత్. ఇక్కడ మనం లైనింగ్కి యూస్ చేసింది నాన్ ఓవెన్ ఫ్యాబ్రిక్ అనమాట. 8 by 6 inches తీసుకున్నాం కదా, అది 8 ఇంచెస్ వెడల్పు, 6 ఇంచెస్ పొడవు. దాన్ని జిప్ మొత్తం కవర్ అయ్యేలాగా నాలుగు పక్కల కుట్టుకుంటాం. ఇక్కడ మనకి ఆ జిప్పుతో పాటు ఆ పాకెట్ క్లోజ్ అయిపోతుంది అనమాట. లోపల పాకెట్, బ్యాగ్ లోపల ఉండే పాకెట్ ఇది. మనకి ఈ బ్యాకే కాదు దేనికైనా సరే లోపల పాకెట్ కావాలంటే సేమ్ ఇదే ప్రాసెస్. ఇంకోండి మనకి లోపల పాకెట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా అది మెయిన్ ఫ్యాబ్రిక్కి అంటే మెయిన్ క్లాత్ ఏదైతే ఉందో దానికి అది జాయిన్ చేసేటప్పుడు కూడా మనకి ఒకసారి చూసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఉంటే ఆ జిప్ అనేది కింద వైపు పైకి రావాలి. ఒకవేళ లోపలికి వెళ్తే కనుక జిప్ లోపలికి వెళ్ళిపోతుంది, అది ఒకసారి గమనించుకొని పెట్టుకోండి. మెయిన్ క్లాత్ పైన ఉంది, దానికి జిప్ కిందకుంది. అటు ఇటు జాయిన్ చేసుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసుకొని ఇప్పుడు అది హ్యాండిల్ కోసం మార్క్ చేసుకుందాం. మీకు అంటే సెంటర్ నుంచి మళ్ళీ దాన్ని అటు ఇటు అలా కాకుండా డైరెక్ట్గా ఇలా ఏ ఫ్యాబ్రిక్ అంటే సైజ్తో సంబంధం లేదు, ఇలా 3 ఫోల్డింగ్స్ 3 మడతలు వేసుకున్నారనుకోండి మీకు ఇంకా బ్యాక్ సైజ్తో సంబంధం లేకుండా సరిపోతుంది. పైనుంచి 3 మడతలు సమానంగా చూసుకోండి. చూసుకొని ఆ రెండు వైపులా హ్యాండిల్స్ కోసం మడత పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇది రోప్, మనం హ్యాండిల్స్ కోసం తీసుకుంది రోప్ అనమాట. రోప్ వచ్చేసరికి 12 ఇంచెస్. హ్యాండిల్స్కి రోప్ తీసుకున్నాము, ఇది రోప్ హ్యాండిల్స్ అంటారు. ముందు హ్యాండిల్ జాయిన్ చేసి దానిపైన జిప్పు రివర్స్లో పెట్టాలి, వెనక వైపుకు పెట్టాలి.
ఇది వెనక వైపుకి పెట్టి కుట్టాం కదా, ఇప్పుడు తిరగేసి అది మొత్తం లోపలికి మడత పెట్టేసి తిరగేసి దానిపైన ఒక కుట్టేసుకుంటే మనకి హ్యాండిల్కి జిప్ మొత్తం రెడీ అయిపోతుంది. మీరు ఇంకేదన్నా మోడల్స్ చూడాలి అన్నా, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, అర్థం కాకపోయినా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఈ వీడియోస్ యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఇందాక ఎలా అయితే హ్యాండిల్స్ జాయిన్ చేసామో సేమ్ అలానే ఇటువైపు కూడా హ్యాండిల్స్ జాయిన్ చేసి ఆ జిప్ ఉంది కదా, ఆ జిప్ని జాయిన్ చేస్తున్నాం. మనం రన్నర్ ఎక్కించుకోవడం కోసం అటు కొంచెం ఇటు కొంచెం లీవ్ చేస్తాం. మనం 10 ఇంచుల వెడల్పుకి 11 ఇంచుల జిప్ తీసుకున్నాం కదా, ఆ జిప్ని ఒక అర ఇంచ్ అటువైపు అర ఇంచ్ ఇటువైపు వచ్చేలాగా చూసుకొని సెంటర్ చూసుకొని జిప్ జాయిన్ చేస్తాం. ఎందుకంటే రన్నర్ ఎక్కించేటప్పుడు ఏమన్నా కొంచెం ఇబ్బంది అయినా కానీ ఆ సైజ్ తగ్గిపోకుండా ఉండడం కోసం జిప్ ఎక్స్ట్రా తీసుకుంటాం. దీన్ని కూడా మడత పెట్టేసి సేమ్ అలానే ఇందాక ఎలా అయితే మడత పెట్టి కుట్టామో అలానే ఇంకా మనకి రెండు వైపులా హ్యాండిల్స్ జిప్ అయితే రెడీ అయిపోయింది. సో ఒకసారి రెండు సమానంగా చూసుకొని ఇక్కడ మీరు జిప్ కాదు క్లాత్ చూసుకోండి, కింద క్లాత్ సమానంగా ఉందో లేదో చూసుకొని దాన్ని బట్టి జిప్ కట్ చేసుకోండి. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఇక్కడ నాకు కరెక్ట్గా వచ్చింది కాబట్టి నేనేం కట్ చేయలేదు. ఇంకా దానికి రన్నర్ ఎక్కించాం కదా, రన్నర్ ఎక్కించుకొని అది తిరగేసుకోండి లోపలికి. ఇలా తిరగేసుకొని ఇప్పుడు అటు ఇటు రెండు వైపులా జిప్పు దగ్గర నుంచి కిందకి సమానంగా చూసుకొని కుట్టుకోండి. జిప్పు దగ్గర మాత్రం ఖచ్చితంగా రఫ్ లాగండి, ఎందుకంటే మళ్ళీ రన్నర్ ఊడిపోతుంది. జిప్పు గట్టిగా లేకపోతే రన్నర్ ఊడిపోతుంది. ఇక్కడ మీరు వేసుకుంటే ఇంకొక కుట్టు కూడా వేసుకోండి. ఇలా రెండు వైపులా కుట్టిన తర్వాత ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకొని అప్పుడు కింద ఇప్పుడు మనకి మామూలుగా షేప్ అయితే వచ్చింది. కింద బేస్ అడుగున మనకి కొంచెం వెడల్పు రావడం కోసం ఇక్కడ కింద మార్కింగ్ వేసుకుంటున్నాం. అంటే 1 ఇంచ్, 1 ఇంచు పొడవు 1 ఇంచు వెడల్పుతో బాక్స్ లాగా. ఇటువైపు మనకి కుట్టు వేసిన వైపు కుట్టు దగ్గర నుంచి తీసుకోండి, కింద నుంచి అయితే మళ్ళీ సైజ్ తగ్గిపోతుంది. కుట్టు దగ్గర నుంచి 1 ఇంచు వచ్చేలా చూసుకోండి. కింద నుంచి 1 ఇంచ్, అలానే స్టిచ్ దగ్గర నుంచి 1 inch, 1 inch 1 inch box ఇలా తీసుకొని ఆ బాక్స్ని కట్ చేసుకోండి.
ఇలా బాక్స్ కట్ చేసిన తర్వాత మనం పెన్సిల్ పౌచ్కి ఎలా అయితే కింద ఫోల్డ్ చేసి కట్ చేసుకున్నాం సేమ్ అలానే పెన్సిల్ పౌచ్ కుట్టిన వాళ్ళకైతే ఇది కింద ఎలా అంటే ఈ కటింగ్ అది ఎలా అనేది అర్థమవుతుంది కొంచెం. సేమ్ అలానే కట్ చేసుకొని ఇది మడత పెట్టుకొని కింద ఇప్పుడు చూపించిన విధంగా మడత పెట్టుకొని కుట్టేసుకోండి. ఇలా రెండు వైపులా కుట్టుకొని ఆ బ్యాగ్ని కనుక తిరిగేసుకుంటే మనకి స్మాల్ హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోతుంది. లోపల ఇంకేదన్నా ఉంటే దారాలు కానీ అలాగా కట్ చేసుకోండి. అలానే సైడ్స్ కూడా ఇంకా ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే కుట్టు కనిపించకుండా పైపింగ్ చేసుకోవచ్చు. అటు ఇటు ఏదైనా క్లాత్ పెట్టేసి పైపింగ్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది లోపల ఫినిషింగ్ కూడా. ఇంకా హ్యాండిల్స్ దగ్గర ఏదైనా ఉంటే మొత్తం ఎక్స్ట్రా కట్ చేసుకోండి. సో మనకి బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూసాం కదా స్మాల్ హ్యాండ్ బ్యాగ్. మనకి బయటకు వెళ్ళేటప్పుడు ఒక మొబైల్, మనీ, అలానే రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వాలన్నా కూడా తాంబూలం బ్యాగ్స్ లాగా బాగుంటుంది. అలానే వాళ్ళకి వాడుకోవడానికి కూడా మనం ఇచ్చినా కానీ వాడుకోవడానికి కూడా బాగుంటుంది. సో స్మాల్ హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది కదా. మీకు అర్థమైందా లేదా, ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe our channel. Thank you for watching our videos.